Hello my dear subscribers, ఈరోజు మీకు అద్భుతమైన ఆలయాన్ని అయితే చూపించబోతున్నాను. ఈ ఆలయాన్ని మీకు చూపించడం కోసం నేను చాలా దూరం అయితే ప్రయాణం చేసి ఇక్కడి వరకు వచ్చాను. ఇది వచ్చేసి saanigudem అనే గ్రామం అన్నమాట. ఈ గ్రామంలో చాలా అద్భుతమైన కొన్ని శతాబ్దాల కాలం నాటి kodanda ramalayam అయితే ఉంది. ఈ గ్రామంలోకి వెళ్లే ముందు ఆ అద్భుతమైన లో బ్రిడ్జ్ అయితే నాకు కనబడింది. అది కూడా మీకు ఇప్పుడు చూపిస్తున్నాను. ఇది రైల్వే లో బ్రిడ్జ్ అనమాట. ఇప్పటి వరకు నా ఛానల్లో మీరు ఎన్నో ఆలయాలు అయితే చూసి ఉండొచ్చు. ఇది అంతకు మించి ఉండబోతుంది. అలాగే ఈ గ్రామం చుట్టూ ఎన్నో పచ్చని పొలాలు, అందమైన ఇల్లు, ఈ రోడ్లోనే ఆ ఆలయం అయితే ఉందన్నమాట. ఈ కనిపించే గాలిగోపురమే ఆ ఆలయం. ముందు గాలిగోపురం లోపలికి ఎంటర్ అవగానే ఒకవైపు గరుడాల్వార్ కనిపిస్తారు మీకు. లోపల వైపుకు వెళ్ళగానే ఇంకోవైపు వినాయకుడు, మరోవైపు లక్ష్మీ నరసింహస్వామి దర్శనమిస్తారు. అలాగే ఇంకోవైపు సంతానకారకుడైన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం కూడా ఉంది లోపలే. ఇంకాస్త ముందుకు అడిగేసి గర్భాలయంలోకి వెళ్ళబోతుంటే ఆలయ క్షేత్రపాలకుడైన ఆంజనేయ స్వామి మనకి దర్శనమిస్తారు. ఆలయం లోపలికి వెళ్లే ముందు క్షేత్రపాలకుడైన ఆంజనేయ స్వామిని దర్శనం చేసుకుని వెళ్దాము. ఈ ఆలయం చుట్టూ ఉన్న ప్రాంగణాన్ని ఒకసారి చూడండి మీరు. ఈ ఆలయం చుట్టూ ఉన్న ప్రాంగణం చాలా విశాలంగా ఉంది. దానిలోనే ఎన్నో చెట్లు అయితే నాటడం జరిగింది. ఆ చెట్లలో విశేషమైన చెట్లు చాలా ఉన్నాయి. ఈ చుట్టూ ఉన్న ప్రాంగణాన్ని చూస్తే నాకైతే మనసు చాలా ప్రశాంతంగా అనిపించింది. పదండి, ఇప్పుడు మనం కోదండరామస్వామిని అయితే దర్శనం చేసుకుందాం. ఇప్పుడు ఆలయం చుట్టూ ఉన్న ప్రాంగణాన్ని ఒక్కసారి చూద్దాం. ఈ ప్రాంగణంలో ఎన్నో చెట్లు ఉన్నాయి. అలాగే ఈ గర్భాలయాన్ని 2000 సంవత్సరంలో పునర్నిర్మాణం అయితే చేయడం జరిగింది. ఈ ఆలయాన్ని నిర్మించిన దేవినేని వెంకట సుబ్బయ్య గారికి రాములు వారు కల్లో కనిపించి నా పాదుకలు నీకు కనిపిస్తాయి, ఆ ప్లేస్ లో ఆలయాన్ని నిర్మించు అని చెప్పడం జరిగింది. ఆయనకి పాదుకలు అయితే కనిపించడం జరిగింది. నిజంగానే ఆ ప్లేస్ లోనే ఆలయాన్ని అయితే నిర్మించడం జరిగింది. అలాగే ఈ ఆలయం దేవాదాయ శాఖ ఆధ్వర్యంలోనే ఉంది. ముందున్న గాలిగోపురాన్ని అయితే ఎటువంటి మార్పులు చేయలేదు. ఇప్పుడు మీకు అది కూడా చూపించడం జరుగుతుంది. అది 19వ శతాబ్దంలో నిర్మించింది ఎలా అయితే ఉందో ఇప్పుడు అలాగే ఉంది. ఇది 19వ శతాబ్దంలో నిర్మించిన గాలిగోపురమే, ఇంకా అలాగే ఉంది. దీన్ని ఏ రినోవేషన్ అయితే చేయలేదు. త్వరలో రినోవేషన్ చేయబోతున్నారు అని చెప్పి చెప్పారు. ఈ ఆలయ గాలిగోపురాన్ని ఒకసారి పరీక్షిద్దాం రండి. మీరు ఇక్కడ చూస్తే కొన్ని విరిగిన విగ్రహాలు అయితే పైన కనిపిస్తున్నాయి. ఒకవైపు ఇక్కడ చూస్తే నందిపై శివపార్వతులు ఉన్నట్టుగా అనిపిస్తుంది.
ఇంకా ఇలాంటి పురాతన గాలిగోపురాలు ఎన్ని మనకు తారసపడతాయో మనకైతే తెలియదు. ఇప్పటికే చాలా వరకు కొన్ని ఆలయాల గాలిగోపురాలు శిథిలావస్థకి చేరుకోవడంతో వాటిని మళ్ళీ పునర్నిర్మిస్తున్నారు. కానీ ఇది 19వ శతాబ్దం నాటిదై ఉండి ఇంకా చెక్కు చెదరకుండా అలాగే ఉండడం అనేది నన్ను ఆశ్చర్యపరిచింది. దీన్ని కూడా త్వరలో రినోవేషన్ చేస్తారు. అప్పుడు ఈ పూర్వకాలపు అందాలేవి మనకి కనిపించవు. ఏదైనా పూర్వకాలపు నిర్మాణాలు వాటి గొప్పదనమే వేరు. ఈ ఆలయం చుట్టూ చూసుకుంటే కొన్ని విశేషమైన వృక్షాలు ఉన్నాయి. ఆ వృక్షాలను ఇప్పుడు మీకు చూపించబోతున్నాను. వాటిలో ఇక్కడ మనకి మొదటగా దర్శనమిచ్చేది ఉసిరి వృక్షం. ఈ ఉసిరి వృక్షం భరణి నక్షత్రానికి ప్రత్యేకమైనది. అలాగే తరువాత నేరేడు వృక్షం. ఈ నేరేడు వృక్షం రోహిణి నక్షత్రానికి ప్రత్యేకమైనది. వీటితో పాటు నాగమల్లి వృక్షం కూడా ఈ ఆలయ వెనక భాగంలో ఉంటుంది. ఈ నాగమల్లి వృక్షానికి పూచే పూలతో దైవారాధన చేస్తారు. అలాగే ఇక్కడ వాడగన్నేరు అనే చెట్టును నాటి 150 సంవత్సరాలు దాటుతుంది అని చెప్పి ఇక్కడ పూజారి గారు అయితే చెప్తున్నారు. మీరు ఆ చెట్టును ఒక్కసారి అయితే చూడొచ్చు, ఎంత అద్భుతంగా ఉందో. సృష్టి లయకారకుడైన శివయ్య జటాజూటాలు ఎలా ఉంటాయో ఈ చెట్టు కొమ్మలు అలా ఉన్నాయి. మీరు ఇక్కడ అబ్జర్వ్ చేయొచ్చు.